ఇక్కడ చిన్ను పేరు వేయించిండు, మొత్తం పరేషాన్.
పాగలు పాగలు ప్రేమ కోసం బ్రతికే పాగలు.
అసలు ఏం భయపడా, నేను ప్రేమతో వేయించుకున్న ఉంటుంది భయపడి. ఓకే
తెగించి ముందుకు పోతాడు ముగింపు ఈ కథకేనా.
చిన్ను పేరు వేయించిండు ఇట్లా చిన్ను అని.
నా పేరు ఎందుకు వేసుకుంటాడు?
నమ్మవా?
టీ షర్ట్ చూడు, తీసి చూడు ఒకసారి తెలుస్తుంది.
నా పేరు ఎందుకు వేసుకుంటాడు?
పేరు వస్తుంది, పేరు.
స్టోరీ మళ్ళీ రిపీట్ నా కోరి దెబ్బకు మళ్ళీ నువ్వు తానా.
నాకు అసలు నచ్చలేదు.
అయ్యే ఆ టాటూ లేపించుకోడే, పేర్లు వేసుకుంటే విడిపోతుంది.
నా బండి పైన పోయినప్పుడు లేదు, మిమ్మల్ని ఫాలో చేసినప్పుడు.
పోతే అన్న నీ ఫ్రెండ్సే రా అన్న, పోతే దాంట్లో దానికేముంది?
అది నా పిల్ల.
ప్లీజ్ సెట్ చేయొచ్చు కదా దాన్ని, ఎట్లా నెక్స్ట్ అయిపోయినావు కదా.
అది
బిగుసుకుపోతే బ్యూటీకి కోపం మెరుక్కపోయిండే, ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
కూర్చోని కూర్చోని.
పోరు మీద పోరుంది.
నిజం చెప్తున్నా, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను. నేను నిజంగా
నేను నిజం చెప్తా, టాటూ
అసలు నా పేరు ఎందుకు వేయించుకున్నావు?
ఇష్టం కాబట్టి.
అది ఓపెన్ చేస్తున్నావా లేదా?
నేనెందుకు ఇష్టం చెప్పు.
సరే ఆవు.
చేస్తున్నావా లేదా?
ఏ నువ్వు మళ్ళీ ఏడవకు, ఏమైంది?
ఎందుకు తీపించావు ఇప్పుడు? బ్రేకప్ అయితే తీపిస్తావా?
చేసిన గాయమన్నది నుదుటి
సో హలో వాయిస్ అందరికీ. సో ఏంటంటే ఏం చెప్పాలో అర్థమవుతుంది. ఆ మనిషి ఏం చేసిండంటే ఇక్కడ చిన్ను పేరు వేయించిండు, మొత్తం పరేషాన్.
పాగలు పాగలు ప్రేమ కోసం బ్రతికే పాగలు.
ఏం నాకు మాటలు కూడా వస్తలేదు. ఏయ్ అయ్యో అటు చూడు,
సుఖలోకెక్కినాడు చక్కనోడు.
ఏం తాగినావు బాయ్?
బాయ్ అసలు ఎందుకు వేయించుకున్నావు బాయ్ పేరు?
ఎందుకు వేసుకున్నావు బాయ్? నువ్వు పిచ్చి పుక్కున్నావు బాయ్. అసలు నాకు అసలు అర్థమే కాదు. కాదు పిచ్చి పుక్కు లెక్కలు చేస్తాడు ఈ మనిషి. పేరు ఎందుకు ఇప్పించుకోవాలి?
అసలు ఎందుకు అసలు ఏమో బాయ్, ఆడ వేయించుకున్నప్పుడు ఏమో ఆనందంగా వేయించుకున్నా, వీడికి వస్తే భయం అవుతుంది బాయ్ అసలు ఎందుకు వేయించుకున్నా అని. బాయ్ ఇప్పుడు దీపిలేమా? దీపిలేమా
తీపి నరాలు మొత్తం తెగిపోతాయి డైరెక్ట్ ఇట్లా ఇట్లా అయిపోతావు
బాయ్? దీనికోసం పాత టాటూ దిగిన బాయ్, ఇట్లా ఇట్లా వేయించిన పేరు చిన్ను అని.
నువ్వు. అది తీపిచ్చేసినావు అనుకో, చూపిస్తావు చూపిస్తావు అనుకో, ఇట్లా అయిపోతావు.
వస్తుంది బాయ్ కాటన్ అబ్బా లే బాయ్, సో గైస్ ఏదైతే మజాకానా నేను, ఏ బాయ్ అసలు ఏం భయపడా, నేను ప్రేమతో వేయించుకున్న కాబట్టి ఉంటుంది బాయ్ పేరు.
నడు నడు పిచ్చి
ఓకే
తెగించి ముందుకు పోతాడు ముగింపు ఈ కథకే.
బాయ్, నువ్వు ఎందుకు పుష్పరాజ్ లెక్క కొడుతున్నావు బాయ్?
ఒక చూడు. अरे भाई टैटू डाले तो पुष्पराज क्या पूरा हो जाता है भारत को शेर
తగ్గేదేలే చెప్పు.
కేలే భాయ్.
సో ఇది కాదు,
కాదు ఇప్పుడు నేను వెళ్తా, నువ్వు చెప్తావా నేను చెప్పాలా?
నేనే చెప్తా.
నేను ఇట్లా వెళ్ళిపోతుంటా, నువ్వు ఆపి
ఆగు బాయ్, ఆగు బాయ్.
యాక్టింగ్ ఉండాలి అట్లా బాయ్. నువ్వు ఏం యాక్టింగ్ చేస్తావు? ఐడియా ఉన్నారు.
शादी में लाइट पकड़ के
పీకా కోసుకుంటున్నా చిన్ను కోసం.
ఏ
నువ్వు అటు ఇటు పోయి చిన్న కోసం అని కూర్చోకు.
కొట్టిందనుకో తమాషా చేస్తుంది మనిషి.
ఏ వెయిట్ వెయిట్ I please. ఏ అరే బాయ్
ఏ ఆగు బాయ్. ఏ చిన్ను, ఏమి దొంగ పుకోడా
అరే చూపినాను.
ఏమి కోసుకుండా
అరే బాయ్ నేను ముందుకు చెప్పు బాయ్.
పిచ్చిపుకోనా నువ్వురా?
ఏమైందన్నా?
బాయ్ చాలా ఓవర్ చేస్తుండు బాయ్.
మెడ మీద ఏదో అయింది.
ఏమైందన్నా? కోసుకుండా నువ్వు నన్ను నాకు
నీ పేరే పిచ్చుకున్నాడా?
అమ్మా
అర్థమవుతుందా?
మేడం తెగుంటాడు.
చూడు,
నయవతా అబా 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 అది తప్పని. చిన్ను పేరే పిచ్చుకుడు ఇట్లా చిన్ను అని నమ్మవా?
నా పేరు ఎందుకు వేసుకుంటాడు?
తీసి చూడు, తీసి చూడు ఒకసారి తెలుస్తుంది.
అరే బాయ్
నా పేరు ఎందుకు వేసుకుంటాడు?
పేరు వస్తుంది, పేరు
మళ్ళీ రిపీట్ నా కోరి దెబ్బకు మళ్ళీ నువ్వు తానా
నేను వస్తే చూపిమను. నా పేరు ఎందుకు వేసుకుంటాడు?
నీ పేరు ఎందుకు వేసుకుంటావు?
మరి ఎందుకు పేర్లు వేయించుకున్నావు?
చిన్ను అంటే నువ్వేనా? చిన్ను అంటే నువ్వేనా?
అంటే వేయించుకున్నావా?
సరే చిన్న ఇట్లా చూపిస్తా, చిన్న చిన్న చిన్నది ఇగో కొంచెం కొంచెం
చూపి అట్ట ఏంటి
అది వాటి టాటూ బాయ్.
నా డాడీ యువతుందా?
టచప్ కొట్టింది సార్ పైనుంచి.
ఇట్లా వచ్చింది చిన్ను అంటే
దానికి కవరప్ టాటా వేసేసి నాకు చిన్ను అని.
ఎందుకు వేయించుకున్నావు?
ప్రేమ.
ఎప్పుడు పోయినావు?
చిన్ను కాదు వేరే బయట
ఏ ఎంత
బయట అయితే ఏంటి?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అజ్జు?
ఈ పిల్లనే
పిచ్చి పట్టి దానికి చెప్పినా. ఏ
చిన్ను ఎవరు సార్ పైన
ఏ అజ్జు ఒకటి చూపి, ఒకసారి చూపిస్తా చూపివా?
గుడి అబద్ధం కాదు, టాటూ కొత్త టాటూ, చిన్ను పేరు ఇట్లా వస్తుంది, లైట్గా
చూపి అజ్జు ఒకసారి
ఆ చెయ్యి దురదొస్తుంది బాగా, అంటే నేను కొడతాను అర్థం.
చూపిస్తా. ఓకే ఓకే
చూపి అజ్జు, నాకు అసలు నమ్మకం లేకుండా
అయ్యే ఆ టాటూ లేపించుకోడే, పేర్లు వేసుకుంటే విడిపోతుంది.
ఏ
మరి ఏంటి ఆయనే ఇప్పటికే నాకు దెంగుతున్నారు అందరు, ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటా?
తీసుకొని కొడతా.
పిచ్చిదానా
ఊకే ఆ పిల్లని బ్యాట్
అజ్జు
నువ్వు
చేస్తున్నావు.
ప్లీజ్ అజ్జు, ఇప్పటికే ఎట్లా చేస్తున్నారు చూసినావు కదా అందరు.
చెప్పాలి చిన్ను.
Pandu కూడా అతను కోపం పడుతుంది.
Wait wait bro, let me speak. Wait
ఏ నువ్వు కింద దిగు, బొక్కలో ఇంగ్లీష్ మాట్లాడావు కానీ
తీ చూపి అజ్జు ఒకసారి. నేను ఇప్పుడే మళ్ళీ ఏంటి
అసలు పాపం అనొద్దు.
దేని పాప ఎందుకు ఏడుస్తూ?
చూపించు.
ఏంటి
బాయ్ పెయిన్ వరాకతే బాయ్.
ఎట్లా ఏడుస్తాడు?
దొంగేడు అంతా.
ఆ ఏడిపే
అజ్జు నిజం చెప్పు అజ్జు.
What అవు నా నోట్లో చెప్పడం దొంగ కదా, నిజంగా పచ్చబొట్టు వేయించుకున్నా.
అది అగో కింద ఏమో కనపడుతుంది చూపి.
కిందనా? ఏ కిందనే?
చూపించు,
ఏ కిందనే? చీ గలీస్తాను అన్ని కింద పైన అంటారు.
చూపిస్తావు లేదు ఇప్పుడు.
ఏంది
నీ కాలు పడవ కొడితే వెళ్ళి.
నువ్వు కార్లో పోయి ఏం తెచ్చుకుంటా రా.
నిజంగా చిన్న అంటే నిజంగా చెప్తున్నా, నేనే ఏదో ఒకటి చేసేసుకుంటే చెప్తున్నాను.
ఏం చేస్తున్నావు? పీక వస్తున్నావు.
ఆ కోసుకుంటా ఇప్పటికే చూడు,
నేనైతే నీ సుల్లి కొత్తా, నేను నీ సుల్లి
నీ పీక కూడా నా పీక కూడా కోసి నీకు పని
ఆ కోసుకున్నట్టే ఉంది అది.
కొత్తా.
ఫస్ట్ నాకు పోయి నా ఊపిరి అయిపోయింది, ఏ ఊపిరి ఆడాలి?
నేను చూపిస్తాను.
అరే పిచ్చిదాన్నా నువ్వు.
పెయిన్ వస్తే ఇప్పటికే నేను ఎట్లా అయిపోతున్నా చూస్తున్నావు కదా.
మళ్ళా నువ్వు మీరు బండి పైన లాంగ్ డ్రైవ్కి
మీదకు రాకు.
కాదు అతను నేను ఫ్రెండ్సే కదా, Pandu పేరు ఇప్పుడు వరకు వేపించుకోలేమే.
వెళ్ళినప్పుడు లేదు, వర్షంలో బండి పైన పోయినప్పుడు లేదు, మిమ్మల్ని ఫాలో చేసినప్పుడు
పోతే అన్న నీ ఫ్రెండ్సే రా అన్న, పోతే దాంట్లో దానికేముంది.
అయ్యి చిన్ను ఏమన్నా బాయ్ బాధ అవుతుంది.
ఏయ్, అది నా పిల్ల.
సిగ్గుండాలి భయ్ నీకు.
ఏమో ఒకరోజు చిన్ను అంటాడు, ఇంకో రోజు ఏమో అంటాడు, Pandu
కొట్లాడక నువ్వు కొట్లాడు.
మీరు విడిపోయి 6 నెలలు కూడా అయితే ఒక అమ్మాయిని పట్టిస్తాను.
అంటాడు, మొట్ట అంటాడు.
ఓ
నువ్వు 3 నెలలు ఒక అమ్మాయిని పట్టిస్తావా నువ్వు?
6 నెలలేనా? 3-4 నెలలు అయింది. 4.
పట్టేలే బాయ్. ఏమిచ్చిన
అజ్జు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అజ్జు?
అసలు చిన్న పేరు ఎందుకు వేయించుకున్నావు బాయ్?
ప్రేమ
బాయ్ నేను పోతున్నా, నా మొడ్డ
ఏం ప్రేమ, నేను ఫ్రెండ్ ఉంది కదా నీకు, ఏం
ప్రేమ బెనిఫిట్ కదా
ఇది పట్టుకో బాయ్,
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్?
ఏదైతే టాటూ నాకు పెయిన్ వస్తుంది.
ఆడ కూర్చో. చూపించు డాడీ, చూపించు, చూపి.
అరే అది
ఏడవాకు, నేను కరగను, నీ లవర్ని కాదు కరగనికి. తీ
పగిలిపోతుంది అది.
ఇది పట్టుకో, ఏడుస్తున్నాడు.
నాకు పట్టుకో.
పట్టుకుంటా, చిరాదింటే
చీ చీ చీరను నీచి చీ చీ
3 ఇయర్స్ నుంచి నేను టాటా వేయించుకోలే, ఈరోజు చిన్ను టాటా వేయించుకున్నాను.
అదే కదా.
ఎట్లా వేయించింది పేరు చూపించాలి. ఈడ CHINNU ఇక్కడ చిన్న సింబల్ వస్తుంది, ఇట్లా బాగా
ఏడు టచ్ చేస్తున్నాడండి, టచ్ చేస్తున్నాడేంటి?
బాయ్ కాదు, నీ పేరు వేయించుకోలేదు, చిన్ను పేరు వేయించుకున్నట్టు అర్థం చేసుకో.
వస్తుంది. చెలియా అనుకో, చెలియా.
నిన్ను ఇన్ని రోజులు చెప్పాలా
Hey, you sweet girl crying, oh my God.
అంటే నువ్వు ఇన్ని రోజులు
ఇట్లా చేస్తున్నావు
ఆ పిల్లని ఎందుకు ఏడిపిస్తావు?
ఫేక్ లవ్ ఇది, ఫేక్ లవ్ అనేది పండు.
ఎవరు జెన్యున్ లవ్ చేస్తా పండుని, జెన్యున్ గా విడిపోయినా, జెన్యున్ గా విడిపోయినా నీతోని వీడియో
మళ్ళా టాటూ ఎందుకు వేయించుకోలే?
పక్కకు చెప్పు.
కొట్టి జెన్యున్ గా.
కొట్టినా? మంచి కొట్టినా? మంచిగుందా షాటు?
షార్టా
అజ్జు? నేను చెప్తున్నా నిజంగా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా అజ్జు.
మంచిగుందా షాటు?
ఇప్పటికే
అయిపోయింది కథ, దుకాణం బంద్ చేసుకో
నువ్వు నాతో ఉండా,
నేను నిజంగా చెప్తున్నా అజ్జు, నేను
ఇక నువ్వు.
నువ్వు నాకు ఉండాలని
వెళ్ళిపోతా.
అర్జున్ దుకాణం, అర్జున్ బయలుదేరి ఇంకా.
చెప్పి ఎంత చించి టాటూ వేసుకొని ఇంకో టాటూ
నువ్వు వెళ్ళిపో అజ్జుకు 2 రోజుల పెళ్ళి, అది కూడా ఫిక్స్ అయిపో.
అతను నేనెందుకు చేసుకుంటా? మా ఫ్రెండ్ వల్ల ఎక్స్ నేనెందుకు చేసుకుంటా?
ఏ బాయ్
మేము మాల్దీవ్స్ పోదామా లేకపోతే
నా మొట్టలోకి రా, లేకపోతే నా సులిలోకి పో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయి.
You don't know guys, ప్రేమతో వేయించుకున్న టాటూ చిన్ను అని.
అత్తి లేదా నీ గొంతులో మొట్ట పెట్టాను నేను. తీ
ఎంత చిరాకు లేపుతున్నావు తెలుసా అజ్జు? అప్పటి నుంచి చూస్తున్నా.
చిరాకు ఏముంది?
ఏంటి అజ్జు అసలు టాటూ వరకు ఎందుకు?
ఏ నువ్వు బేటే ముడతావు, చిన్ను మాట్లాడుతుందా?
మాట్లాడుకో మరి.
యా తీసుకో.
నిజం చెప్తున్నా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. నేను నిజంగా
నేను నిజం చెప్తా, టాటూ వేయించుకున్నా.
మంచిగా అయింది. నెత్తింది ఎంగాల్సింది, నెత్తింది ఎంగాల్సింది.
టాటూ వేసుకునే అవసరం ఏంటిది?
మారుతి బాయ్, చచ్చిపోతా బాయ్, బాయ్ పోలీస్ కేసు వేసి బాయ్, Pandu మీద వేసి ఫస్ట్.
నేనేం చేసినా?
ప్లీజ్ అజ్జు, నువ్వు చెయ్యకద్దు, నిజంగా చెప్పదు.
మీరు లవ్ లో ఉన్న సంగతి మాకు తెలియదు.
అతనితో నేనెందుకు లవ్లో ఉంటా?
ఏ, నువ్వు టాటూ ఎందుకు వేసుకున్నారా? నేను కూడా తంతావే? మీ మీద తంతే నువ్వేమనవా? నన్ను తంతే చూస్తున్నావు.
అజ్జు చెప్పజ్జు నిజంగానే.
ఏంటిది?
తీ.
ప్లీజ్ సెట్ చేయొచ్చు కదా దాన్ని, ఎట్లా నెక్స్ట్ అయిపోయినావు కదా.
అది
బిగుసుకుపోతే బ్యూటీకి కోపం, ఎరుక్కపోయిండే ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
గోరే గుచ్చుకుంది నిజంగా. పిచ్చివాడి గోరెలు వేసుకుని గోరి ఏం చూపించాలి? నా అడుగుతుంది బాయ్.
టాటూ అనేది.
గలీజ్గా అట్లా
అజ్జు నేను వెళ్ళిపోతా అజ్జు, నువ్వేమన్నా చేసుకో.
బాయ్ కైసా కైసా నీకు తెలుసా? ఏం తెలుసు?
నీకు అన్ని తెలుసు. పాపం ఏడిపిస్తావేంట్రా?
నేను నిజంగా వెళ్ళిపోతే, నిజంగా ఇప్పుడు 5 మినిట్స్ నేను
అది దొంగ ఏడుపు లోపల హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నేను ఎందుకు హ్యాపీ ఫీల్ అవుతా? అతను నాకు ఫ్రెండ్. ఇప్పుడు ఇది ఎంత ఫీల్ అయితే చెప్పు. దాన్ని.
తిరిగినప్పుడు చూడు ఐస్ క్రీమ్
చూడు చూడు.
కూర్చోని, ఫ్రెండ్
ఎక్స్
బాబాయ్ పోరు మీద పోరుంది.
ఏమన్నది?
పాత కక్షాన్ని తీర్చుకుంటా. కొట్టి కొట్టి అంత ఫ్రెండ్ నన్ను ఫ్రెండ్ లా ఉండు.
Friend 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 bye bye friend.
అన్న లోపల పోయి నాకు తెలుసు అన్న.
My new crush.
Yeah set చేసుకో.
She's crying. You help, help.
Why are you crying? Yeah help.
Say about me, I'm very good.
ఈయన్ని లవ్ చేస్తే ముడ్డలో కలిసిపోతావు.
నాకు తెలుసు, అందుకనే కదా నేను చెప్తున్నా, నాకు తెలుసు అది.
I like that. Say no. Okay. నువ్వు ఎందుకు అంతగానో ఏడుస్తున్నావు?
అసలు నా పేరు ఎందుకు వేయించుకున్నావు?
ఇష్టం కాబట్టి.
అది ఓపెన్ చేస్తున్నావా లేదా?
నేనెందుకు ఇష్టం చెప్పు.
సరే ఆగు.
చేస్తున్నావా లేదా?
వావ్ చిన్ను అక్క, ఏంటక్క పేరేంటి, నువ్వేంటి?
నేను నిజం చెప్తున్నా, వెళ్ళిపోతే ఇప్పుడు.
ఎందుకు వేయించావు?
బాలే పేరు
ఎందుకు వేయించావు?
బాలేదా?
పాత డ్రాగన్ ఏది?
చూడే నీ పేరే చెప్తాను
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆచిండు. 10 నిమిషాలు పక్కకు వెళ్ళు.
అసలు అదేంటి నోట్లో
10 నిమిషాలు పక్కకు
మట్టి నోట్లో
ఆడ కూర్చో.
మోసం చేసి
ఎందుకు వేయించావు?
ఏం యాక్టింగ్ బాబాయ్ ఏంది
కాదు, పాత టాటూ ఏది?
ఎందుకు వేయించావు?
ఏది దురద వస్తుందని వేయించిన.
ఆ టాటూ ఎందుకు తీపించావు? పాత టాటూ ఎందుకు తీపిచ్చావు?
పాత టాటు తీపిలే, పాత టాటు లోపల ఉంది
అది నాకు కనిపించాలి ఇప్పుడు.
కనిపించదు. అది నా మనసులో దాచుకోబెట్టిన లోపల స్కిన్లో కలిసి.
కనిపించాలి నాకు ఇప్పుడు. అది చూసే
బాయ్ మొత్తం రక్తం
కాదు, ఇప్పుడు ఇవి
కానీ లవ్ చేసిన
వస్తుంది బాయ్, బాయ్ మొత్తం రక్తం వస్తుంది బాయ్ చుట్టు వల్ల.
చూసినాక నాకు బాధ వేస్తుంది. ఎందుకు చెప్పాలా? నా పేరు ఎందుకు లేదని బాధేస్తుంది అక్కడ. నా పేరు ఎందుకు లేదని బాధేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తమాషా చేసిన నీ అక్క.
ఇది తిరుగు.
మైండ్ మొత్తం బ్లాక్ చేసావే, చక్కర్లు కొడుతున్నా.
ఓ ఎప్పుడు అమ్మో అమ్మో బట్ అది
ఎన్ని కొడతావా అజ్జు చెప్పు.
నువ్వు లెగ్గు.
ఏమైంది?
అది రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు నువ్వు అప్పుడు వేసుకున్నావు కదా.
అయ్యో ఏడుస్తుందా? అమ్మో నిజంగా ఏడుస్తుంది. ఏ నువ్వు మళ్ళీ ఏడవకు, ఏమైంది? ఏంది? యా ఎందుకు ఏడుస్తున్నావు?
నేను ఏడవట్లేదు, ఏడవట్లేదు.
ఎందుకు? యాక్చువల్గా Pandu నిజం చెప్పాలంటే ఈ టాటూ చూసే పడ్డది. ఫస్ట్లో వచ్చినప్పుడు సిస్టమ్ దగ్గర కూర్చుంటే నేను కూర్చుంటా సిస్టమ్ కదా, నేను లేదనుకుంటుంది. 2 years కింద మ్యాటర్ ఇది.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
చెప్పాలి అది కూడా. అయితే నేను కూర్చొని ఉంటా, వచ్చి ఏ ఎవరు అబ్బాయి ఎంత బాగున్నాడు, అబ్బాయి టాటూ ఏంది అలా ఉందని చెప్పింది. దాని తర్వాత పక్కన ఎవరు మన సార్ ఎవరు మబ్బగాడు ఉంటాడు, ఇట్లా పక్కన నేనే హీరో అన్నా.
ఎందుకు తీపించావు ఇప్పుడు? బ్రేకప్ అయితే తీపిస్తావా?
చేసిన గాయమన్నది నుదుటి
కొన్ని జ్ఞాపకాలు పోవాలంటే కొత్త జ్ఞాపకాలు.
మన మొట్ట మీద పెట్టుకో, నాకెందుకు లవడా? నీ టాటూ లేదన్నా చేసుకో, నాకు అనవసరం.
సో గైస్
నా మొట్టలా ఉందని కామెంట్ చేయండి గాయ్స్.
కామెంట్ సెక్షన్లో నచ్చేయండి.
నా మొట్టలా ఉంది, నా మొట్టలా ఉంది, మొట్టలా ఉంది, మొట్ట.
నాకు తెలుసు మీరు చెప్పుడికి పేరు పెడతారు. In fact Ajju is a very big chapri, you know.
టాటూ తీసావు, నా మొహానికి కనిపించక ఇంకెప్పుడు నువ్వు వెళ్ళు.
నీ మొహానికి ఎవడు కనబడ్డు, కళ్ళ కళ్ళ దా తీసుకొని
తీసుకో
నన్ను కాదు
ఇది కూడా వస్తుంది చూడండి. సారీ రా, వేయించుకోవాల్సి వచ్చింది, సిచ్యువేషన్స్ బాగాలే. ఓకేనా? కొత్త మెమరీస్ కావాలి.
కాదు, ఇప్పటికే నన్ను దొబ్బుతురు కామెంట్లలో, మళ్ళీ ఇప్పుడు నా పేరు చెప్పినప్పుడు దాన్ని ఎట్లా వేసుకుంటారు చెప్పు.
ఏ నీకు నిజం చిన్న పేరు కావాలంటే ఇప్పుడు ఇక్కడ పైన స్పేస్
అది ఉచ్చుతున్నావా?
ఇంకా వేయించుకో.
ఏడేయించుకోవాలి గాయ్స్.
ఇట్లా ఇట్లా.